జీవితంలో విజయాలన్నిట్లో గొప్ప విజయం ఏమిటి? ఇప్పుడు అర్థమైందా? నీ నా జీవితంలో ప్రతి ఒక్క విజయాలన్నిట్లో విజయం ఏమిటో అర్థమైందా? ఎందుకంటే నువ్వెవరో నీకు అర్థమైంది. నీలో ఉన్న పాపము పోవాలంటే ఒక నిర్దోషమైన నిష్కలంకమైన రక్తం చిందింపబడాలని అర్థమైంది. అంతేకాకుండా ఆ రక్తమే నీలో ఉన్న మనస్సాక్షిని, ఆ యొక్క నేరారోపాన్ని శుద్ధి చేస్తుంది అని అర్థమైంది. అంతేకాదు, దేవుడు ఎప్పుడు కూడా నీ యొక్క పాపముల జ్ఞాపకం చేసుకొనడు అని అర్థమవుతుంది. ఇటువంటి గొప్ప విజయమేనండి నీ జీవితంలో నా జీవితంలో మనము కలిగి ఉండాలి. ఆ విజయాన్ని మనం ఒక్క రోజుతో ఏదో ఏ గుడ్ ఫ్రైడే రోజు ఈస్టర్ కాలంలో ఆ ఒక్క రోజు మాత్రమే కాదు, మనం ఎటువంటి వారమై ఉన్నప్పుడు దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి మన పాపాల కోసం సిలువలో మరణించారో మనం మర్చిపోకుండా ఉండాలని దేవుడు మనం చెప్తున్నారు. ఈ లోకములన్నిటిలో గొప్ప విజయం ఏమిటో తెలుసా? నువ్వు ఆ సిలువ త్యాగాన్ని అంగీకరించి దేవుడు నా కోసం మాత్రమే ఈ సిలువలో మరణించారు, ఈ లోకంలో నేను ఒకడిని ఉన్నా కూడా దేవుడు నా కోసం వచ్చి ఆ సిలువలో మరణిస్తారు అన్న ఆలోచన, అన్న గ్రహింపు, అన్న విశ్వాసము నీలో ఉంటే ఆ యొక్క గొప్ప విజయాన్ని నువ్వు పొందుకున్నట్లే, సిలువ త్యాగాన్ని నువ్వు పొందుకున్నట్లే. అసలు సిలువ గురించి మనం ఈ యొక్క సెకండ్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. సెకండ్లో ఏ చూస్తే దేవుని శక్తిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి కదా, దేవుని శక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వాక్యాన్ని చదువుదామండి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. సిలువను గురించిన వార్త, ఎవరో నశించిపోతున్నారు, వాళ్ళకి వెర్రితనంగా ఉంటుంది. ఏంటి దేవుడేంటి అలాగా సిలువలో మరణించడం ఏంటి, ఆయనకు అసాధ్యమైనది ఏమిటి, ఆ యొక్క గొప్ప శక్తి కలిగిన దేవుడు అలా మరణించడం. కానీ రక్షింపబడిన మనకు దేవుని యొక్క శక్తి అయి ఉంటుంది. ఆ దేవుని యొక్క శక్తిని నువ్వు జీవితంలో ఏ రోజు కూడా మర్చిపోకూడదు. నువ్వు ఏ విధంగా విమోచింపబడ్డావు, ఆ శక్తి ఎటువంటిది అని నువ్వు దినదినము ఆ శక్తిని అనుభవిస్తూ ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. రెండవదిగా బి చూసినట్లయితే సిలువనందే మన అతిశయము. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. దేని యందు అతిశయించాలండి?
సిలువ అంతే అతిశయించాలి. అతిశయించడం అంటే ఏంటి? అబ్బా, ఎంత గొప్ప త్యాగం దేవుడు నా కోసం చేశారు. నువ్వు లోకంలో యొక్క విషయాలలో ఎంతో గొప్ప వాళ్ళని చూసి వాళ్ళు ఎంత సాధించారు, ఎంత చేశారు అని నువ్వు ఆశ్చర్యపోతావేమో. కానీ నువ్వు ఒక క్రైస్తవుడిగా నీ యొక్క అతిశయం ఏమై ఉండాలో తెలుసా? పాపి అయిన నా కోసం దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన నన్ను ఎంతగానో ప్రేమించి ఎవ్వరూ చేయలేని త్యాగం నా కోసం చేసి నరకము నుంచి నన్ను విమోచించారు. నరకము నుంచి నన్ను విమోచించి తన చివరి రక్తపు బొట్టు వరకు నా కోసం కార్చి నన్ను విమోచించారు. దాని ఎందే, సిలువ ఎందే నువ్వు నేను అతిశయించాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఈ విధంగా నువ్వు ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన నీకు ఏమి చేశారో నువ్వు మర్చిపోకుండా ఉంటే ఈ జీవితంలో ఎప్పుడు కూడా దేవుడు నుండి నువ్వు నేను దూరమైపోవండి. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే నీ దురాశలను సిలువ వేయాలి. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేయిస్తున్నారు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను, దాని యొక్క ఇష్టాలతోను, దాని యొక్క దురాశలతోను మనం సిలువ వేసేయాలి. ఇంకా ఎప్పుడు కూడా ఆ సిలువలో మన యొక్క పాపాలను దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకొనడో, మన యొక్క ఇష్టాలను, మన యొక్క దురాశలను, వాటన్నిటినీ కూడా మనము ఏ విధంగా దేవుడు మన పాపాలని సిలువేసి మనము విమోచించాడో, మన యొక్క శరీరంతో మన యొక్క ఇచ్చలను, శరీరం యొక్క ఇచ్చలను, దురాశలను మనము కూడా సిలువ వెయ్యాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మనకి మనం ఈ లోకంలో ఎలా బతకాలో తెలుసా అండి? ఒక క్రైస్తవుడు అంటే ఎలా బ్రతకాలో తెలుసా? మనకిష్టమైనట్లుగా కాదు, కానీ దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో జీవితాన్ని దేవుడికి ఇష్టమైనట్లుగా మన జీవితంలో మనము జీవించడమే క్రైస్తత్వము అంటే. క్రైస్తత్వము అంటే మనకిష్టమైనట్లుగా, మనకు లోకానుసారంగా ఇష్టమైనట్లుగా మన జీవితాలు ఉండడం కాదు, కానీ దేవుడికి ఏది ఇష్టమో ఆ విధంగా మనం జీవించడమే క్రైస్తత్వము అంటే. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే మన పాత స్వభావాన్ని సిలువ వేయాలి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం, ఏమనగా మనమింకను పాపమునకు దాసులము కాకుండానట్లు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. అది గుర్తుపెట్టుకోవాలి. మన పాత స్వభావం ఏదైతే ఉందో, దేవుణ్ణి తెలుసుకోక ముందు మనం ఎంత భయంకరంగా ఈ లోకంలో పాపంలో మన హృదయం అంతా, మన జీవితం అంతా నిండి ఉందో, ఆ పాప స్వభావాన్ని సిలువ వేశాము. ఆ పాప స్వభావం నాలో లేదు, నేను ఒక నూతన సృష్టిగా మార్చబడ్డాను, ఒక నూతన సృష్టిగా మార్చబడ్డానని నువ్వు ఎప్పుడైతే గ్రహించావో మరలా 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 దేవుణ్ణి మరలా నువ్వు సిలువ వేయవండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనమింకను పాపమునకు దాసులు కాకున్నట్లు.
ఇంకా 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 పాపమునకు దాసులు కాకుండా నా పాత పాప స్వభావాన్ని దేవుడు దృష్టిలో నేను ఎప్పుడో సిలువ వేశాను, నేను ఎప్పుడో సిలువలో ఆ యొక్క పాత స్వభావాన్ని వదిలేశాను, తీసివేసుకున్నాను అని నువ్వు ఎప్పుడు గ్రహించగలగాలి. ఆ విధంగా నీ యొక్క ఆలోచనలు తలంపులు ఉండాలని ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ జీవితంలో ఆ విజయాలన్నిటిలో గొప్ప విజయం ఏంటో ఇప్పుడు అర్థమైంది కదా నీకు. ఏమిటి అంటే ఆ యొక్క సిలువ శక్తిని ప్రతిదినము జ్ఞాపకం చేసుకోవాలి. సిలువనందే నువ్వు అతిశయం పొందాలి. తర్వాత నీ యొక్క దురాశలను, నీ యొక్క ఇచ్చలను సిలువేయాలి. మనం ఇంకా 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 పాపంలో కాకుండా మన పాత స్వభావాన్ని సిలువేయాలి. అది మనం నేర్చుకోవాలి. మన యొక్క పాత స్వభావం, మన యొక్క తల్లిదండ్రుల నుంచి మన యొక్క పుట్టుకతోనే వచ్చిన ఆ పాత స్వభావాన్ని, పాప స్వభావాన్ని మనం ఇంకను పాపము కాకుండా ఇంకా ఇంకా కాకుండా మనము ఎప్పటికప్పుడు ఆ యొక్క పాత స్వభావాన్ని సిలువేసినట్లయితే దేవుడు ఎలా అయితే ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడో ఆ పాత స్వభావం మన మీద అధికారం లేకుండా, పాపానికి మన మీద అధికారం లేకుండా ఉంటుంది.